నర్సింహులు, వికారాబాద్ జిల్లాలో భూ ఆక్రమణలు అత్యంతగా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ విషయంపై పూర్తిగా మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి Narsimhulu?
Okay, thank you sir.
Yeah,
Vikarabad జిల్లా పూడూరు మండల్ ఎన్కెపల్లి గ్రామంలో ఘోర సంఘటన అని చెప్పవచ్చు. దళితుల భూములు దళితులే కదా అని చిన్న చూపుతో దళితుల భూములను మైరాన్ హోమ్స్ అనే సంస్థ దళితుల భూములను ఆక్రమించి దళితులను దౌర్జన్యంగా ఆ భూములలో పాక వేసి దళితులను వాళ్ళ పొలాల నుంచి వెళ్ళగొట్టే సందర్భం అయితే వికారాబాద్ జిల్లా అయితే కనిపిస్తుంది. మైరాన్ హోమ్స్ వాళ్ళు దౌర్జన్యం ఎలా ఉందంటే రోజు రోజుకి వాళ్ళ ఆగడాలు పెరిగిపోతున్నాయి. 8 ఎకరాల పొలం కొన్ని 20 ఎకరాల వరకు కబ్జా చేశారని ఆ ఎన్కేపల్లి గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ఎన్కేపల్లి గ్రామం సమీపంలో ఉన్న ఏదైతే ఆ ఎన్కేపల్లి నుండి శివారెడ్డిపేటకు వెళ్ళే నక్షబాట ఏదైతే నక్షబాట ఉందో వాళ్ళ పొలాల నుండి నిత్యం వాడుకల్లో ఉన్న నక్షబాటని సైతం మైరాన్ హోమ్స్ వాళ్ళు కబ్జా పెట్టి అక్కడ ఉన్న నాళ్ళను కూడా పూర్తి చేసి అక్కడ ఉన్న ఇబ్బంది అంటే రోజు నిత్యం పారుతుండే అంటే వాళ్ళ పొలాల సమీపంలో నుంచి కూడా వాగు అయితే నీటి పారుదల అక్కడ వాగు నుంచి పారుతుందో ఆ వాగును కూడా పూర్తిగా వాళ్ళు పూర్తి చేసి ఆ మైరాన్ హోమ్స్ వాళ్ళు కబ్జా చేశారని కూడా స్థానిక ఉన్న రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందులో ఉన్న నలుగురు రైతులు వాళ్ళ వర్షన్ ఏంటంటే మా భూములను మా వంశపారపరంగా మాకు ఇనాం అంటే ప్రభుత్వం ఆ భూములు వాళ్ళకి ఇనామి కింద వాళ్ళకు ప్రభుత్వం దళితులకు అయితే 2 ఎకరాల చొప్పున భూమి ఇచ్చిందో ఆ రైతులు వాళ్ళు ఇప్పటి వరకు అంటే ఆరు వారు కూడా వాళ్ళ పేరు మీద ఉన్నప్పటికీ ఇప్పటి వాళ్ళకు రైతులు కబ్జాలో ఉండి పంటలు వేసుకుంటున్నా కూడా అంటే కొంతమంది రైతులు ఆ వంశపరంగా వస్తున్న ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు అన్నదమ్ములలో ముగ్గురు అన్నదమ్ములు అమ్ముకున్నారు, ఇంకా ఒక పర్సన్ అమ్ముకోలేదు. అయితే ఆ భూమి కూడా ఆ మైరాన్ హోమ్స్ వాళ్ళు కబ్జా పెట్టి అంటే రైతులకు కూడా అన్యాయం చేస్తారని కూడా రైతులు ఆరోపిస్తున్నారు. అయితే ఒక బుజ్జన్న పర్సన్ ఏమంటున్నాడంటే నాకున్న పొలంలో అంటే ఇంతకుముందు చేస్తున్నాం, గత సంవత్సరం కూడా మేము వ్యవసాయం చేసినాము, అటువైపు సంవత్సరం కూడా వ్యవసాయం చేసినాము. మైరాన్ హోమ్స్ వాళ్ళు చుట్టూ ఫ్రీ కాస్ట్ ఏర్పాటు చేసి మమ్మల్ని లోపలికి రాకుండా రౌడీలను పెట్టి దౌర్జన్యానికి పాల్పడుతున్నారని కూడా స్థానికంగా అయితే విమర్శలు వినిపిస్తున్నాయి.
అంటే నర్సింహులు, ఈ విషయంపై వీళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు అక్కడ ఆర్డీఓకు కానీ, అలాగే జాయింట్ కలెక్టర్లకు కానీ, కలెక్టర్లు కానీ, అక్కడ ప్రజా ఎవరైతే పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారో వారికి సంప్రదించడం జరిగిందా?
అయితే స్థానిక
వాళ్ళ వర్షన్ ఏంటి?
ఈ బాధిత రైతులు ఎవరైతే ఉన్నారో బాధిత రైతులు స్థానిక ఎంఆర్ఓకు కంప్లైంట్ చేస్తే స్థానిక ఎంఆర్ఓ కూడా ఈ విషయాన్ని నీరు గార్చడంతో ఆర్డీఓకు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే, ఓ
ఆర్డీఓ దగ్గరికి వెళ్తే కూడా ఆర్డీఓ ఎంఆర్ఓ పైన, ఎంఆర్ఓ ఆర్డీఓ పైన కూడా ఇట్లా ఒకరిపైన ఒకరు ఇట్లా చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారని కూడా ఈ రైతులు అయితే చెప్తున్నారు. అయితే ఆర్డీఓ దగ్గర నుంచి కూడా అంటే కలెక్టర్ కూడా వీళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫ్రీ కాస్ట్ ఏర్పాటు చేసే సందర్భంలో ఏవైతే రౌడీలను ఏర్పాటు చేసి మైరన్ హోమ్స్ వాళ్ళు ఫ్రీ కాస్ట్ ఏర్పాటు చేస్తుంటే అక్కడికి వెళ్తే కూడా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నప్పుడు కూడా మా పైన ఇట్లా దౌర్జన్య దాడులు చేస్తున్నారని కూడా జిల్లా ఎస్పీ కూడా వాళ్ళు కంప్లైంట్ చేస్తే స్థానిక ఉన్న జిల్లా ఎస్పీ కూడా, ఎస్ఐ కూడా, సిఐ కూడా, డిఎస్పీ కూడా ఈ విషయం పట్ల కూడా వాళ్ళు ఎప్పుడు స్పందించకుండా చోద్యం చూస్తారని కూడా చెప్పొచ్చు. దళితులే కదా ఏం చేస్తారు వీళ్ళు, దళితులే కదా వీళ్ళు, వీళ్ళ భూములు లాక్కుంటే ఎవరు ఏమంటారు, మళ్ళీ అడిగే వాళ్ళు ఎవరు అని చెప్పి కూడా వీళ్ళు దౌర్జన్యంగా ఆ మైరన్ హోమ్స్ ఇప్పటికి కూడా కొనసాగుతున్నది. అక్కడ దౌర్జన్యంగా భూములు ఇంకా ఆక్యుపై చేస్తున్నారు. అంటే వాళ్ళు 12 ఎకరాలు కొని ఇప్పటి వరకు 20 ఎకరాల పైన కబ్జా పెట్టారని కూడా స్థానికంగా ఆరోపణలు ఉన్నప్పటికీ ఎంఆర్ఓ గారిని వివరణ అడిగితే కూడా ఎంఆర్ఓ కూడా దానికి నీరు కారుస్తూ సర్వే చేయిస్తాం, సర్వే చేసిన తర్వాత వాళ్ళకి ఎంత భూమి వెళ్తుందని కూడా ఎంఆర్ఓ గారు చెప్పినప్పటికీ ఎంఆర్ఓ చెప్పినా కూడా ఆ అధికారులను 100 సార్లు అంటే అధికారుల చుట్టూ పదే పదే తిరిగితే కూడా మొన్న అంటే రీసెంట్ గా 2 రోజుల క్రితం సర్వే చేయడానికి వాళ్ళు అంగీకరించి సర్వే వచ్చారు. సర్వే చేయించి సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వడానికి కూడా వెనుకాడుతున్నారు ఇప్పటి వరకు.
ఓకే రైట్ నర్సింహులు, ఒక విషయం ఏంటంటే ఇదే విషయంపై మనం ఒకసారి స్పెషల్ డ్రైవ్ కూడా నడుపుదాం. ఆ విషయంలో మీరు ఒక్కసారి చేయవలసింది ఏంటంటే అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వారితోని ప్రత్యేకంగా మాట్లాడి ఈ విషయంపై ఇంకా పూర్తి సమాచారంతో డ్రైవ్కు సిద్ధంగా ఉండండి.